శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి ఏప్రిల్ 16 నుంచి 30వ తారీఖు వరకు జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. Karkataka rasi వారికి చెప్పాలంటే ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా మీరే హీరో. రాశి యందు కుజగ్రహ సంచారం, యోగకారకుడు దశమ పంచమాధిపతి అయినటువంటి కుజుడు రాశి యందు సంచారం ఈ రాశి వారికి ఒక విజయ యోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు ధైర్య సాహసాల కారకుడు. అటువంటి కుజుడు Karkataka రాశిలో సంచరించడం అన్నది ఈ రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి ధైర్యాన్ని, ఇండివిజువాలిటీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు ఏదైనా ఒక పని చేయాలన్నా, ఒక ప్రయత్నం చేయాలన్నా ఇతరుల యొక్క సహకారం తీసుకొని చేస్తూ జరుగుతూ ఉంటుంది. దాన్ని వారు పెద్దగా గ్రేట్గా తీసుకొని మిమ్మల్ని తక్కువ అంచనా వేసి మిమ్మల్ని ఏదో విధంగా వారు గ్రిప్పులో ఉంచుకోవాలని ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు అటువంటివి సాగే అవకాశం లేదు. వ్యక్తిగతంగా మీకు మీరే మీ యొక్క సామర్థ్యాన్ని రుజువు చేసుకోవచ్చు. ఎవరైతే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు, అది ఇంటర్మీడియట్ దగ్గర నుంచి పీజీ వరకు, అంటే ఎంబీబీఎస్, దాని తర్వాత సూపర్ స్పెషాలిటీ వరకు ఉన్నటువంటి విద్యార్థులకి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. మీరు ఎటువంటి పోటీ పరీక్షలో పాల్గొవాలన్నా, ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా నిర్భయంగా మీరు పాల్గొండి. 100% సక్సెస్ మీకు రావడం జరుగుతుంది. అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రియల్ ఎస్టేట్ వారికి, వైద్య వృత్తిలో ఉన్నవారికి ఇది చాలా ధైర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. ఇంకా దీనిని కన్ఫర్మ్ చేస్తూ దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నటువంటి రవి ఎక్కడ కుజుని యొక్క రాశి అయినటువంటి మేషరాశిలో ఉచ్చులో ఉన్నాడు. ఈ రాశి వారికి దశమ స్థానంలో రవి దిగ్బలుడు, పైపెచ్చి ఉచ్చులో ఉన్నాడు. ఇదంతా కూడా ఈ రాశి వారి మీద ప్రభావం చూపుతుంది అన్నమాట. అంటే మీ రాశిలో రవి కూడా ఉంటే ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంటుంది. మీరు ఈ సమయంలో ఏదైనా ఒక గ్రూప్ 1, ఒక సివిల్స్ లాంటిదో, ఈ ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే పర్వాలేదు. అలాగే దేశ రక్షణకు సంబంధించినది, ఏదైనా ఒక ఉన్నత స్థాయి ఉద్యోగం కానీ, లేదంటే ఒక రాజకీయంలో ఒక అధికార పదవి లాంటిది, అది కేంద్ర ప్రభుత్వంలో అయినా స్టేట్ గవర్నమెంట్లో అయినా మీరు ఒక పదవి ఆశిస్తూ ఉంటే మీకు ఈ సమయంలో కంపల్సరిగా పోరాడి సాధించుకోవచ్చు. అంత అద్భుతంగా మీకు అటు దశమ స్థానం రవి లగ్నంలో దశమాధిపతి ఇవి 100% ఉన్నాయి. దానికి మీ యొక్క సామర్థ్యాన్ని రుజువు చేసుకోవడానికి కూడా ఈ కుజుడు మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఇది పక్కన పెడితే గురువు ఏకాదశ స్థానంలో గురువు, ఇది ఎన్నో పుణ్య ఫలితాలు చేసుకుంటే తప్ప ఏకాదశంలో గురువు రావడం అన్నది, అంటే ప్రతి వాళ్ళకి గురువు వస్తూ ఉంటాడు, కానీ ఎవరైతే మంచి పనులు చేసుకొని దైవాన్ని నమ్మి నిస్వార్థంగా నిజాయితీగా ఉంటాడో వారికి మాత్రమే గురువు సహకరించడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ప్రతి వాడికి గురువు 11లోకి వస్తుంటాడు, ప్రతి వాడు కోటీశ్వరుడు లక్షాధికారి అయిపోతుంటాడు. కానీ ఎవరికైతే అర్హత ఉంటుందో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారికే గురువు సహకరిస్తూ ఉంటాడు. అటువంటి గురువు ఏకాదశ స్థానంలో ఉండడం, దశమంలో రవి, ఇది ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రభుత్వ పదవి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మీకు భూములు స్థిరాస్తులు సరే సరే, అవి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఆస్తి పంపకాలు కాకుండా ఉన్నా, ఆస్తి విషయంలో ఇతరులు కబ్జాలు చేసి ఉన్నా మీ ఆస్తి మీకు తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా న్యాయస్థానంలో కోర్టులు ఏమైనా ఉంటే, కేసులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఈ కుజ రవి వల్ల, గురువు 11లో ఉండడం వల్ల సుమారు ఇదంతా కూడా ఈ 15 రోజులు, దాని తర్వాత ఇంకొక 15 రోజులు ఈ గ్రహస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా ప్రభుత్వ పదవి, ప్రభుత్వ ఉద్యోగం, రాజకీయ పదవి, నామినేటెడ్ పోస్టు ఏదైనా ప్రయత్నం చేయండి, ఫలితం దక్కుతూ ఉంటుంది. ఇక మిగతా గ్రహాలు ఏముంది, మన కేతువు మూడో స్థానంలో సంచరించడం అన్నది ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త కానీ, ఒక మేధావి సైంటిస్ట్ లాంటి వాడు, బాగా అనుభవజ్ఞైనటువంటి యోగులు, జ్యోతిష్కులు, కులగురువు, మత గురువు లాంటి వాళ్ళు మీకు ఈ సమయంలో మంచి సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ సలహాలు సూచనలతో మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఆ విధంగా మరి కేతు సహకారం కూడా బాగుంది. ఇక తొమ్మిదో స్థానంలో మిగతా గ్రహాలు ఎలాగున్నా ముఖ్యంగా మీకు అష్టమ శని ప్రభావం తగ్గిపోయింది కాబట్టి భాగ్యస్థానంలో గురువు రావడం వల్ల, అంటే భాగ్యస్థానంలో శని రావడం వల్ల మీకు పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే కోరిక నెరవేరుతుంది.
తండ్రి గారితో లేదా భార్యతో లేదా భర్తతో ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు పరిష్కారమై మళ్ళా ఒక రాజీకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైనా ఒక రాజకీయ పదవి కానీ, సినిమా రంగంలో ప్రవేశం కానీ, వారు స్వతంత్రంగా ఏదైనా వృత్తి వ్యాపారం సాధించుకోవడానికి స్త్రీలకి ఇది ఒక గోల్డెన్ అవకాశంగా మనం భావించవచ్చు. సాధారణంగా గ్రహాలు మారినప్పుడు వాటి ప్రభావం ప్రతి ఒక్కరి మీద మంచి చెడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఇప్పుడు మనకి శని ప్రభావం ఏలినాటి శని అన్నది ఏదో ఏలినాటి శని 3 రాశుల మీద ఉంటుంది అనుకుంటారు. బట్ కానీ ఇంచుమించుగా 12 రాసుల్లో 9 రాసుల మీద ఈ ఏలినాటి శని ప్రభావం అన్నది కనబడుతూ ఉంటుంది. కేవలం 3 రాసుల వారికి మాత్రమే శని ఫేవర్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఇంచుమించుగా శని పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా, శని ఇచ్చినటువంటి మంచి ఫలితాలు మనం పొందాలన్నా కంపల్సరిగా శనికి మనం శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే శనికి శాంతి చేయించుకోవడం అంటే జపాలు చేయించడం, ఈ దానాలు చేయడం, దానివల్ల ఏమీ కూడా ప్రయోజనం అయితే ఉండదు. మీరు శని యొక్క మంచి ప్రవర్తన, మంచి ఫలితాలు పొందాలన్నా, వారు పెట్టిన కష్టాల నుంచి తప్పించుకోవాలన్నా ముందు మీరు ఇతరుల మీద ఆధారపడకుండా ప్రతి పని అంటే సొంత పనులు లాంటివి మీకు మీరే స్వయంగా చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఏదైనా దగ్గరగా ఉన్నప్పుడు వాహనాలు అవి ఉపయోగించకుండా నడక మార్గం ద్వారా మీరు పనులు చేసుకోవడం, పొద్దున్నే వాకింగు, ఎక్సర్సైజు చేయడం, దాని తర్వాత ముఖ్యంగా ఎటువంటి బలహీనతలకి లొంగకుండా ఉండడం, నెక్స్ట్ టైము వ్యసనాలకి దూరంగా ఉండాలి. పెద్దల్ని వృద్ధుల్ని గౌరవించడం మంచిది. బయట వారు ఎక్కడన్నా మనకు అనవసరం. మీ కుటుంబంలో ఎవరైనా వృద్ధులైన వారు అంటే వారు పనులు వారు చేసుకోలేకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి మీరు ఏదో రకంగా సహాయం చేయడం మంచిది. అంటే వాళ్ళు మనస్తత్వం ఒక చిన్నపిల్లవాడు మనస్తత్వంలా ఉంటుంది కాబట్టి వారికి సమయానికి ఆహారం అందించడం, వాళ్ళకి ఏమైనా బిస్కెట్లో ఏదో కావాల్సినవి మంచినీళ్ళు దగ్గరగా ఉంచడం, సమయానికి మందులు దగ్గరుండి వేయించడం. పెద్దగా పూర్వంలాగా మీరేమి సేవలు చేసి అక్కర్లేదు, వారిని సావధానంగా పరామర్శించి మంచి మాటలతో వాళ్ళని సంతోషపెట్టిన శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మన వృద్ధులకి రోగులకి మందులు పంచిపెట్టడం. ఇప్పుడు చాలా ఉన్నాయిగా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, ఓల్డేజ్ హోములు. గతంలో హైదరాబాద్లో ఎక్కడో ఒకటి ఉండేది. ఇప్పుడు ప్రతి కాలనీలో అంటే ఇంచుమించుగా ఇది ప్రతి ఒక్క ఏరియాలో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నది పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు బిల్డింగ్లు పెద్దగా కట్టి అనాథ శరణాలయానికో లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి అద్దె ఇవ్వడానికి చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అందువల్ల అటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ అవసరమైనటువంటి మందులు ఇవ్వడం వల్ల మనకి కూడా ఈ అంటే ఏదన్నా ఏ గ్రహమన్నా అనుకూలిస్తుంది కాబట్టి ఆ సేవాభావంతో ఉండండి. మీరు సంపాదించే సంపాదనలో ఒక 0.5% ఖర్చు పెట్టినా చాలు, ఆ విధంగా చేసుకోండి. అయితే మీరు ఈ రాశి ఫలాలు విన్నంత మాత్రం చేతో లేదంటే ఏదైనా మంచి జ్యోతిష్కుడి దగ్గర జాతకం చెప్పించుకుంటేనో మీ జీవితం అయితే ఎట్టి పరిస్థితుల్లో మారదు. పైపెచ్చి ఏంటంటే వాళ్ళు బాగుపడతారు తప్ప మిమ్మల్ని మార్చే శక్తి ఆ జ్యోతిష్కుడి దగ్గర ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు. అందువల్ల మీరు జాతకం చెప్పించుకుంటే జీవితం మారిపోద్ది, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఉద్యోగాలు వచ్చే మాత్రం ఒట్టి భ్రమ. మీరు వారు చెప్పినట్టు నడుచుకుని ఏదైనా ఆ పరిహారమో ఆ ప్రయత్నమో చేయడం వల్ల మీ జాతకంలో యోగం ఉంటే అది వస్తుంది తప్ప ఉద్యోగం రావడానికి ఒక హోమం, లేదంటే ఒక ఉంగరం, పెళ్ళి కావడానికి ఒక హోమం, ఒక ఉంగరం, ఇలాగేమీ ఉండవు. బట్ ఇదంతా ఒక అపోహ మాత్రమే. మీ జాతకంలో ఉంటే ప్రయత్నం చేస్తే, అంటే జ్యోతిష్యుడు ఎంతవరకు చెప్తాడు, అబ్బాయి ఈ సమయంలో బాగుంది, ఈ గురుబలం వస్తుంది కాబట్టి ఈ పెళ్లి ప్రయత్నం చేసుకోండి, ఈ రవి బలం బాగుంది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్ ప్రయత్నం చేసుకోండి రావచ్చు, అంతవరకే చెప్తాడు తప్ప ఆ జాతకుడు ఉద్యోగం చేసి పెళ్ళిళ్ళు చేస్తే వాడు బ్రహ్మాండంగా ఏ లెవెల్లో ఉంటాడు. కాబట్టి మీరలా అత్యాశకు పోకుండా ప్రయత్నం చేసుకుంటేనే ఫలితం దక్కుతుంది. స్వస్తి.